జుల్లు బాలమట్టి గారు దుర్గాపేట ఐదు వేల నూట పదహారులు. బొగ్గు రామయ్య సుబ్బయ్య గారు వీరి కుమారుడు బొగ్గు శశిమణి గారు ఐదు వేలు. శ్రీ బ్రహ్మయ్య ఆచార్య గారు సాయి మారుతి ఎర్త్ మూవర్స్ ఐదు వేలు.
దాని లెవెల్గా అంటే ఇంకా
కీర్తిశేషులు బుగ్గన గంగాధర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు బుగ్గన చంద్రశేఖర్ రెడ్డి గారు ఐదు వేలు.
పడకూడదు అసలు.
సిహెచ్ లక్ష్మీరెడ్డి గారు మాజీ మద్దిరెడ్డి స్వామి చైర్మన్ ఐదు వేలు. మరిపెద్ది శివారెడ్డి గారు రిటైర్డ్ టెలిఫోన్ ఇంజనీర్ కర్నూలు వారు ఐదు వేలు. డి దస్తగిరి గారు సన్ ఆఫ్ మనూర్సా గారు ఐదు వేలు. లాట్ల దస్తగిరి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని శ్రీ టంగుటూరు పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో బీరం రమాదేవి గారు టంగుటూరు బనగానపల్లి రూరల్ నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు పీరుద్రవరం వారి జత కన్నా ఈ జత రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అలాగే కీర్తిశేషులు డొల్ల వెంకట స్వామి జ్ఞాపకార్థం వీరి కుమారుడు డొల్ల పద్మనాభం బ్రదర్స్ ఐదు వేలు. అలాగే కీర్తిశేషులు ఏ కృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం వీరి కుమారులు ఏ మధు గారు, ఏ రాజు గారు ఐదు వేల రూపాయలు. శ్రీ మద్దినేని చంద్రశేఖర్ నాయుడు గారు, ధర్మపత్ని వసంతలక్ష్మి గారు ఐదు వేలు. కొట్టాల భువనగిరి సీతారామచంద్రుడు గారు కాంట్రాక్టరు, ప్రస్తుత మద్దిరెడ్డి స్వామి చైర్మన్ ఐదు వేలు. గౌరి శేషిరెడ్డి గారు, వీరి కుమారుడు గౌరి జస్వంత్ రెడ్డి గారు ఐదు వేలు. కీర్తిశేషులు బల్లారి నారాయణ జ్ఞాపకార్థం వీరి కుమారుడు బల్లారి ఎల్లయ్య గారు కొనుగోలుపల్లి గ్రామం ఐదు వేలు.
దానికే తెంగినాడు, దానికే వేసినాడు మళ్ళా.
ఎల్ అంజి గారు పాలిస్ కట్టర్ ఒంటిపేట ఐదు వేల రూపాయలు.
ఏడవుతుంది ఇది? ఏడవుతుంది?
కీర్తిశేషులు యుద్ధం నారాయణ జ్ఞాపకార్థం వీరి కుమారుడు యుద్ధం శ్రీనివాసులు గారు నాలుగు వేలు.
పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
వాయబ్బా.
అలాగే శ్రీ చిన్నారెడ్డి గారు నారాయణ రెడ్డి గారి మనుమడు మోహిత్ రెడ్డి గారు బయటపేట మూడు వేల నూట పదహారులు. బుగ్గన సునీల్ కుమార్ రెడ్డి గారు సన్నా బుగ్గన రవీంద్రనాథ్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు. శ్రీ పుల్లాసు రామస్వామి గారు మూడు వేలు. చిన్నరామన్న గారి మధుమోహన్ గారు రెండు వేల ఐదు వందలు. పాతపాటి ఈశ్వరరెడ్డి గారు రెండు వేల ఐదు వందలు.
ఫస్ట్ వే
మనకు సార్వకట్టెలు ఇచ్చినటువంటి దాత ఇక్కడ అక్కడ కూడా ఎప్పుడు అవసరమైనా కూడా సార్వకట్టెలు మనకి ఏ రూపాయి కూడా తీసుకోకుండా ఇచ్చినటువంటి దాత ఎరకల వెంకటేశ్వర గారు, స్టేట్ బ్యాంక్ ఎదురుగుండా. అలాగే పదం తాంబూల దాత కీర్తిశేషులు సాని పెద్ద సుబ్బమ్మ సుబ్బయ్య గారు, కీర్తిశేషులు సాన సుబ్బమ్మ.
హలో, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని బీరం రమాదేవి గారి ఎడ్ల జత మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారి జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అది అట్టునే అట్లా పోయారు.
ఫలము తాంబూలము ఇచ్చినటువంటి దాతలు కీర్తిశేషులు సాని పెద్ద సుబ్బమ్మ గారు, కీర్తిశేషులు సాని సుబ్బమ్మ పెద్ద సుబ్బయ్య గారు, కీర్తిశేషులు సాని సుబ్బమ్మ. అలాగే కీర్తిశేషులు వెంకట లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం ఎస్ శ్రీనివాసులు గారు అరటిపండు తాంబూలం ఇచ్చారండి నిన్న. అలాగే పిఓ నాగిరెడ్డి కుమారుడు పిఓ భాస్కర్ రెడ్డి గారు, గణేష్ ట్రేడింగ్ కంపెనీ మరియు రమణారెడ్డి గారు వీరు వంద కేజీల కందిబ్యాలు ఇచ్చారండి.
వీళ్ళకి కొత్త అనుకుంటా, అల్లి నీకు రావట్లే. అలా కొత్త అనుకుంటా, అల్లి నీకు రావట్లే.
అలాగే దిబ్బల కుంచ సుబ్బారెడ్డి గారు యాభై కేజీల శనగబ్యాళ్ళు, అలాగే దిబ్బల కుంచ మద్దిలేటి రెడ్డి గారు
అరుపులతోనే ఆడతాను మోతారు.
కిరణ్ గాని, సుల్తాన్ గాని,
ముప్పై కేజీల కందిబ్యాళ్ళు వీరంతా కూడా ఇస్తూ
వాడు బాగా తోలుతున్నాడు.
మహేష్ గాని, సత్య
సహకారం అందిస్తున్నారు. అన్నదానం కొరకు బియ్యం ప్యాకెట్లు చాలా మంది దాతలు ఇచ్చారు. అలా ప్రతి ఒక్కరి సహకారంతో ముందుకు పోతున్నాము.
వాడు మహేష్ గారు ఎట్ట తోలి లాస్ట్కి వన్ వానాలన్న ఓడిపోయినది అంటాడు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఓకే సార్, వస్తాం, మేము కూడా పోతాం.
పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారి జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
వెనకబడినాయి.
రెండవ స్థానానికి వెళ్ళే రౌండ్ ఐదు. ఈ జత విరామానికి చివరి జత అండి. అలా ఈ జత అయిపోయిన వెంటనే రెండు జత యజమానులు అందరూ కూడా డయాస్ దగ్గరికి వచ్చి భోజనం టోకెన్లు తీసుకోవాల్సింది ఆహ్వానిస్తున్నారండి. ఇక్కడికి రావాలి, కమిటీ వారి చేతుల మీదుగా భోజనం టోకెన్లు తీసుకోవాలి. అన్నా అయిపోయిన వాళ్ళు వచ్చి ఉంటే తీసుకోండి అన్న, కమిటీ వారి దగ్గరికి వచ్చి.
మనం తీసుకున్నాం బా
అన్నా రామచంద్రారెడ్డి గారు, అన్నా నాగేశ్వర రెడ్డి అన్న మీరు ఒకరు రండి.
ఏంది
టోకెన్లు.
అన్నా ఎల్లగౌడ్ గారు,
మీకు ఇయ్యరు
ఎద్దు తీసుకోదాం రండి.
వీరా మీరు ఒకరు వచ్చి రండి.
గుర్తులు ఉంటాయి రెండు. ఎంట్రీ ఫీజు వీళ్ళకి అవసరం లేదు కదా.
ఐదు వందలు.
ఎంట్రీ ఫీజు ఐదు వందల? ఎంట్రీ ఫీజు కట్టకూడదు.
ఈడ ఐదు వందలు, ఇంకా వేరే చోట వెయ్యి ఉంటుంది.
ఎంట్రీ ఫీజు కట్టకూడదు.
ఎంట్రీ ఫీజు కట్టకుండా ఊరికే పేర్లు రాపిచ్చి క్యాన్సిల్ అంటారు అట్లా.
అందుకోసం
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వాళ్ళ ఖర్చు దండిగా అవుతుంది రానిక.
మూడవ స్థానానికి
ఎంత లేదన్నా ఐదు ఆరు వేలు ఈజీ.
మీ జత నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ రౌండ్ లో.
వీళ్ళు వస్తే సాగు తిడతారులే కొన్ని చోట్ల.
అసలు కట్టెలు అటుంటారు, రానియరు రానియరు అసలు లోపలికి.
వీరా
పోయిన సంవత్సరం లాస్ట్లో పోలీసు వాళ్ళు ఉండ్రి, ఇప్పుడు లేరు. అట్టి
వీళ్ళకి ఎడ్ల పందెం గుండెలు దడదడా అంటుంటాయేమో కదా, గుండెలు దడదడా అంటుంటాయి.
మామూలుగా
ఆ టెంట్ వేసేట ఎందుకే బ్రో ఫస్ట్ ప్లేస్ వచ్చింది. అవి టెంట్ లేకుంటే ఇబ్బంది పడుతున్నాయా? అట్లా టెంట్లు వేసుకునే అట్లా
ఆడ యావో గుంటూరు అంటుండ్రబ్బా, మళ్ళీ అవి ఎట్టున్నాయి.
అలా టెంట్లు వేసుకునే వాళ్ళంతా మంచి ప్లేస్ పెట్టాలని ఉంటారు బ్రో. వాళ్ళకి
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మీ జత నలభై రెండు సెకండ్లు
టెంట్ వేసుకుంటే అంటే అందరు వేసుకుంటారు, వాళ్ళొక్కరే కాదు, అందరు టెంట్ వేసుకుంటారు.
వాళ్ళు చూడు ఆల్రెడీ నీడ పెట్టినారు, మళ్ళీ టెంట్ వేస్తున్నారు వాళ్ళు.
వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు.
మళ్ళా
వీరం రమాదేవి గారు టంగుటూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయండి.
బాగుతున్నారు.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసివా లేదా?
వెళ్ళే రౌండ్ ఏడు.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసివా లేదా?
మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా పదకొండు రౌండ్లు పూర్తి చేసి తిరిగి రెండు వందల అరవై నాలుగు వేయాలి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసివా లేదా? రే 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 పాలు పాలు నీకా
నాలుగవ స్థానంలో కొనసాగాలంటే పది రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగుళం లాగాలి.
పాలు తెచ్చికా
వెళ్ళే రౌండ్ ఏడు. నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. భోజన విరామానికి చివరి జతండి. విరామం తర్వాత కమిటీ వారు వచ్చిన వెంటనే మేము అనౌన్స్ చేస్తాం. మూడు గంటల కల్లా చెప్పడం జరిగింది. ఏడవ నెంబర్ శ్రీ గద్దల లక్ష్మీ నరసింహ గారు నంద్యాల టౌన్ వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలండి.
పెద్ద ఆడ ఇంకోటి ఉంది, పెద్ద ఉంది. ఇదే మోపు వాళ్ళ కాయ చూస్తున్నాయి బండి కదన్నా.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని బిరం రమాదేవి గారు టంగుటూరు వారి ఎడ్ల జత పది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మూడవ స్థానానికి ఈ రౌండ్లో
మూడో స్థానానికి
ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిది, పదకొండు రౌండ్లు పూర్తి చేసి తిరిగి రెండు వందల అరవై నాలుగు వేస్తే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం
నాలుగు నిమిషాలు.
నాలుగు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అన్నా సైడ్ జరగండి అన్నా, అన్నా ఎవరు లేరు కదా, నా అవతల నిలబడండి అన్నా, కోట్లోకి వచ్చారన్నా అన్నా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత ముప్పై తొమ్మిది సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పది. ఇటు చివరికి వచ్చి తిరిగి రంగులో లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
అత్తి
మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల అరవై నాలుగు వేయాలి. సమయం మూడు నిమిషాలు.
తగులుతా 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 కొద్దిగా సైడ్ కొట్టాల.
అట్ట తోలుతారా తోలే తట్ట. ఇది యాదో డేంజర్ ఇది.
అప్పుడు ఇట్లా గుండ్రుగా తిప్పేది ఉండే కదా, ఇట్లా తిప్పుకొని రావాల్సినది ఏదో ఉన్నట్టు ఉండే కదా, అట్లా
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ముప్పై నాలుగు సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
యాలే ఎప్పుడు ఇంటనే వాళ్ళ.
మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల అరవై నాలుగు వేస్తే మూడవ స్థానం.
వా
సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు ఉన్నది వెంకటేష్ గారు. శ్రీ టంగుటూరి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారు ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రమాదేవి.
మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల అరవై నాలుగు వేయాలా.
అమ్మ ఏంది అంత దారుణం చేస్తారా?
రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి పది అడుగులు వేయాల.
ఎంకరేజ్ చేశారు అని చంపుతున్నాడు
అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల అరవై నాలుగు వేస్తే మూడవ స్థానం. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఏడు సెకండ్లు. ఈ రౌండ్ లో రెండు వందల అరవై నాలుగు వేస్తే ప్రస్తుతానికి మూడవ స్థానం. సమయం ఆఖరి నిమిషం. వెంకటేష్ గారు రెండు వందల అరవై నాలుగు వేయాలి. మీరు రెండవ స్థానానికి రావాలంటే ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి పదడుగులు వేయాల.
యాడికి వస్తాయేమో రావు.
అలా జరగండి అన్న, అటు చివరికి తోలుకుంటారు రైతులు. మీరు అటు లోపలికి వస్తే ఎట్లా? అందరు రైతులే ఉంటారు కదా, లైన్ కాదని లోపలికి వస్తారన్నా మీరు.
సొట్టపోతున్నా.
నా జరగాలన్నా బార్డర్ లైన్ గమనించుకోవాలి వెంకటేష్.
యా ఒరే
రెండు వందల అరవై నాలుగు వేయాలి ఈ రౌండ్ లో మూడవ స్థానంలో కొనసాగాలంటే. ప్రస్తుతానికి మూడవ స్థానంలో ఎం అక్షరారెడ్డి గారు ముప్పై సెకండ్లు ఉన్నది,
కాదులే. రెండు వందల అరవై ఏళ్ళు అంటే ఆ గెర దాటాల. పోతే దాటుతాయి అంతే ఉరికితే.
ఇరవై సెకండ్లు ఉన్నది. రెండు వందల అరవై నాలుగు వేయాలి వెంకటేష్ గారు.
ఏ
పది సెకండ్లు ఉన్నది.
కాదులే.
పూర్తయినది.